Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు ఎలా జరుపుకున్నాము, ఇంట్లో పనులు ఎలా స్టార్ట్ అయ్యింది మా విలేజ్లో అనేసి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేయండి. ఇంకా వీడియోకి వస్తే కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అయితే పని అయితే స్టార్ట్ అయిపోయింది నాదైతే. ఇంకా తెల్లవారుజామున ఆరు గంటలకు లేసేసాను. లేవగానే పాత్రలంతా కడిగి పెట్టేసాను. ఇంకైతే కొంతమందికి మిషన్ ఉంటుందంట పాత్రలు కడిగికి, బట్టలు ఉతికేకి. కానీ మా విలేజ్లో మాకైతే లేదండి. మా విలేజ్ ఎవరికి ఉండదు. ఇంకా చేతిలోనే బట్టలు ఉతుక్కుంటాము, చేతిలోనే సామాన్లంతా పాత్రలంతా కడిగి పెట్టుకుంటాము. ఇంకైతే హీటర్ లేదండి, హీటర్ కూడా లేదనమాట. అందుకనేసి ఇంకైతే కట్టెల పొయ్యిలో అయితే నీళ్ళు కాంచుకుంటాము స్నానాలకైతే. ఇంకైతే కట్టెల పొయ్యిలో పొయ్యి అయితే ములిగిచ్చేసాము. ఇంకైతే నీళ్ళు అయితే కాగుతూ ఉంటుంది. ఇంకా పని ఇంట్లో పని అంతా చేసుకుందామనేసి ఇంట్లో పని అంతా చేస్తున్నాను. ఇంకా మా పాప పనుకుంటే తప్పితే నేను ఏం పని చేయలేము. ఎందుకంటే పాప లేచేస్తే నన్నే ప నాతోనే ఉంటుంది. ఇంకైతే చూడండి, ఇంక బయటంతా కడిగేసాను, నీళ్ళు వచ్చిందనమాట. ఇంకా నీళ్ళు కూడా తాగేకి నీళ్ళు కూడా పట్టేసాను బిందెలకైతే. ఇంకా బయటంతా కడిగేసిన తర్వాత వచ్చేసి మా పాప అయితే చూడండి, నేను స్నానం చేసుకుని రాగానే మా పాప లేచేసింది. ఇంకైతే ఉండమ్మా కూర్చోమ్మా, నేను ఏమైనా పని చేసుకుంటానంటే ఉండు నన్ను నవ్వుతూ ఉంది. ఎంత క్యూట్గా నవ్వుతుందో చూడండి. ఇంకైతే మా పాప పనుకున్నప్పుడు ఏదైనా పని చేయగ చేయగలను, లేకపోతే చేయలేను. ఎందుకంటే మా పాప నన్ను వదిలి ఉండదు. ఇంకంతే కదా పిల్లోళ్ళు అంతే. ఇంక ఇంట్లో అంతా కూడా ఊడ్చేసి ఇంకా మళ్ళీ పనుకుంది, అందుకనేసి ఇల్లంతా ఊడ్చేసి ఇల్లంతా కడిగేసాను. తర్వాత మా పాప అయితే లేచేసిందండి. లేవగానే ఇంకా ఏం చేస్తాము, ఇంకా పాపను పట్టుకునే పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా అనేసి పనులు అయితే చేస్తున్నాను. ఇంకైతే ముగ్గు వేస్తున్నాను, మా పాపను ఎత్తుకుని ముగ్గు వేసేసాను. ఇంకా ముగ్గు వేస్తానో లేదో కానీ ఫుల్ వర్షం అనమాట. మా సైడ్ అయితే త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షాలు, ఈరోజు కూడా వర్షం పడుతుంది. ఇంకైతే దీపాలు అయితే స్టా రెడీ చేస్తున్నాను. ఇంకా దీపాలు కార్తీక పౌర్ణమి అంటే కన్నా దీపాలు పెట్టారు కదా అనేసి ఇంకైతే వచ్చి కానీలు తీసి కానీలండి ఇది వచ్చేసి షాప్ నుంచి తీసుకొచ్చాను దీపాల్లో పెట్టేదానికైతే. తర్వాత వచ్చేసి కరెంట్ పోయింది. ఇంకా ఏం చేస్తాము, ఇంకైతే కరెంట్ పోయింది కదా అందుకనేసి దీ ఇంకేం చేస్తాము, దీపాలు అయితే వెలిగించేసాను, పూజ అయితే చేసేసాను, టెంకాయలు పెట్టి ఇలా ఇంకైతే సింపుల్గానే చేసేసానండి. ఇంకా మనం ఉన్న ఉన్న దాంట్లోనే చేసేయాలి కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ గుమ్మాలకైతే గుమ్మ వాకిలి ముందర వచ్చేసి ఇంకా కడుపులకైతే పసుపు పూసి ఇలా అయితే ముగ్గేసేసి తర్వాత కుంకుమ పసుపు అయితే పెట్టేసి ఇలా అయితే దీపాలు అయితే వెలిగించేసాను. తర్వాత వచ్చేసి తులసమ్మకి వచ్చేసి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి సాంబ్రాణి ఇట్లా అంటించేసి తర్వాత దీప దీపారాధన అయితే పెట్టేసాము. దీప ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసాము. చూడండి, పవర్ వచ్చినాక కరెంట్ అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఇలా అయితే దీపారాధన అయితే పెట్టేసాము కదా. ఇంకా చూడండి, ఇప్పుడు అయితే మా ఇల్లు ఎంత బాగా వెలుగుతూ ఉందో. ఇంకైతే కడపల మీద కడప కడపమాన మీద కూడా పెట్టినాను కదా. ఇది చూడండి ఎంత బాగా మెలుగుతూ ఉందో. ఇంకైతే గుడికైతే వెళ్ళలేదండి, ఇంకా మా పాపతో కాదు కదా, ఇంట్లో పనే సరిపోయింది. మీరు గుడికి వెళ్ళారా? కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారనేసి కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి. Bye bye.